శ్రీ గురుభ్యో నమః. తోటి సాధకులందరికీ నమస్కారం అండి. గురువు గారి పాద పద్మాలకు నమస్కారం అండి. అన్న సంతర్పణలో పాల్గొనటం నా అదృష్టంగా భావిస్తున్నానండి. అక్కడ స్వయంభూగా వెలిసిన నరసింహస్వామి అంటే చరిత్ర గురించి నేను తిరుపతి వెళ్తూ ఉండేవాడిని, కానీ అక్కడ నరసింహస్వామి స్వయంభూగా వెలిసారని నాకు తెలియదండి. మన peetham తరఫునే వెళ్ళగానే ఆ అదృష్ట భాగ్యం నాకు కలిగిందండి. అయితే అక్కడ అన్న సంతర్పణ కార్యక్రమంలో కూడా చేసుకోవటం నా అదృష్టంగా భావిస్తున్నానండి. ముందుగానే గురువు గారు అన్ని ముందు రోజే చెప్పటం అవి కూడా నేను కొన్ని గ్రహించగలిగానండి. అలాగే మొట్టమొదటిసారి అక్కడ ఆ శైలజమ్మ గారు పలకరింపులు కానీ అక్కడ అందరినీ కూడా రిసీవ్ చేయటం నిజంగానే చాలా బాగుందండి. అలాగే అక్కడ అన్ని సామాన్లు కూడా వారు నాకు అప్పచెప్పడం జరిగింది. అలాగే ముందుగా వెళ్ళి మనం అక్కడ స్వామివారి దగ్గరికి వెళ్ళి అన్ని విషయాలు కూడా చేద్దామని చెప్పారు. అయితే అందరితో పాటు కలిసి వెళ్ళి అక్కడ చేయటం జరిగిందండి. అయితే ఈలోగా మనకి అన్న సంతర్పణ కార్యక్రమంలో వంట కార్యక్రమం మొదలవుతుంది కాబట్టి అప్పటికే 8 దాటింది. గురువుగారు 2 సార్లు నాకు కాల్ చేసినట్టున్నారు గురువుగారు. నేను ఫోన్ ఏంటంటే అక్కడ గుడిలో ఎలువ కానీ ముందుగా సెక్యూరిటీ గారు చెప్పారండి. ఆయన పోలీసు ఆయన చెప్పడం వల్ల నేను సైలెంట్లో పెట్టాను. మళ్ళీ అమ్మతో మీరు ఫోన్ చేస్తారు ఏమో డౌట్ వచ్చి మళ్ళీ బయటికి రాగానే అప్పుడే మళ్ళీ అమ్మతో చూసి నేను చేయటం జరిగింది. అప్పుడే సంతర్పణ కార్యక్రమం అంతా మొదలు పెడదాం అన్నారు. ఈలోగా అందరూ కూడా అక్కడ పాల్గొన్నామండి. అయితే నేను బయటకు వచ్చాను. అలాగే అమ్మ శైలజ అమ్మగారు నేను ఇద్దరు బయటకు వచ్చామంటే అయితే అక్కడ అన్ని సరుకులన్నీ అప్పచెప్పారు, అవి చూసుకోవటం జరిగింది. మిగతా అన్న సందర్భంకి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది గురుగారు. అయితే మిగతా అన్ని ఏంటంటే అక్కడ గుడి ప్రాంతంలో అంటే కొద్దిగా కొన్ని చోట్ల జనం కానివ్వండి, అది కానీ అలా స్వయంగా వెలిసారు కాబట్టి అన్ని దైవ దర్శనాలు కూడా బాగా వచ్చినాయండి. అలాగే అక్కడ నైవేద్యం పెట్టే కాడ 9 కల్లా పెట్టాలని చెప్పారు. అయితే గుళ్ళో నుంచి స్వామివారు నడిచి వచ్చినట్టుగా పూజారి గారే డైరెక్ట్గా వచ్చారండి. అదే చాలా గొప్ప అండి. ఎందుకంటే ఇది సంతర్పణ అన్న సంతర్పణ చేసేవాళ్ళు అక్కడ కూడా పంతులు గారు వచ్చి అన్ని అవి చేయటం నాకు అనిపించలేదు. అయితే అక్కడ ఏంటంటే స్వామివారే వచ్చి వారే అన్ని ప్రదర్శన చేసి అన్ని కూడా చెక్ చేసి పోయినట్టు అనిపించింది గురుగారు.
అక్కడ నరసింహస్వామి వచ్చి అన్ని ఆంజనేయ స్వామి వచ్చి అంతా ప్రొడక్షన్ చేసి అంత కానివ్వండి అని ముందుగా 9:00కల్లా అందిస్తామన్నారు కదా అన్నారు. నేను అన్నాను గురువుగారు నేను కలుపుకోవాలి అన్నట్టు చెప్పానండి. అయితే పర్లేదు పర్లేదండి, మీరు అన్నీ ఒకేసారి అయిపోయాక కలిపి నైవేద్యం పెడతారు కదా అలాగే పెట్టేసేయండి అని ఆయన వెళ్ళిపోయారండి. ఆ తర్వాత మళ్ళీ దైవ దర్శనం అంటే అక్కడ ఇవన్నీ అయిపోయినాయి గురువు గారు.
నేను వాళ్ళు రిసీవ్ మాట్లాడిన విధానం, వాళ్ళు మాట్లాడిన విధానం ఎలా ఉంది? పంతులు అంటే ఆ టయానికి ఇవ్వలేకపోయినా గాని ఎలా మాట్లాడారు? ఎలా రిసీవ్ చేసుకున్నారు?
అసలు వేరే చోట అయితే గురువు గారు ఒక కోపంగానో ఉగ్రంగా ఉంటారు, మామూలుగా కొంతమంది అంటే కొంచెం స్వీట్గా ఉంటారు గురువుగారు. ఏంటంటే ఇక్కడ ఏంటంటే రాలేదు ఇది అది హడావుడి చేస్తారు గురుగారు. ఎందుకంటే నేను చూస్తుంటా అన్న సంతర్పణ చేసుకుంటాను కాబట్టి నేను చెప్తున్నాను గురుగారు. ఆయన ఏదో ఒక్కసారిగా నాకు ఆయన చూడగానే అక్కడ నరసింహస్వామి వారు ఆయన వచ్చి అన్ని ప్రదర్శన చేసి కనుక్కొని వెళ్ళినట్టు అనిపించిందండి. మనం అన్న సంతర్పణ మొదలుపెట్టిందే ఎన్నింటి 9 దాటింది గురుగారు. ఆ పొయ్యిలు వెలిగించేదానికి అన్ని మన కార్యక్రమం 9:30 పైన అయింది. నేను టెన్షన్ పడ్డానండి. ఎప్పుడైతే ఆయన లోపల నుంచి బయటకు వచ్చారు గురుగారు, ఆ టెన్షన్ అనేది కూడా నాకు అన్ని పోయింది గురుగారు. ఆయన చూడగానే ఏందో అట్లా ముఖం ఆ స్వామి వారే వచ్చి నాకు చెప్పినట్టుగా అట్లా ఫీల్ అయ్యాను గురుగారు. దగ్గరికి వచ్చారండి, పొయ్యి కాడికి వచ్చి ఆయన మొత్తం ప్రొటెక్షన్ చేసి చూసి వెళ్ళినట్టుగా అనిపించింది గురుగారు. పర్లేదు మీరు అన్నీ అయిపోయినాకే పంపిండి అని చెప్పారు గురుగారు. వెళ్ళారు. ఆ తర్వాత కూడా కార్యక్రమం కూడా సులభంగా అయిందండి. ఎందుకంటే మామూలుగా అయితే ఎక్కువ టెన్షన్ పడేవాడిని, అదేందో మరి ఒక అదిగా ఏ టెన్షన్ లేకుండా కూడా అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా చక్కగా చేసి, అలాగే టెన్షన్ అయితే నాకు అనిపించలేదు గురువు.
టెన్షన్ పడలేదైతే? రాజేష్ టెన్షన్ పడ్డావా? పడలేదా?
నేనైతే పెద్ద టెన్షన్ పడలేదు గురుగారు. ఎందుకంటే ముందు ఎప్పుడైతే ఆ టైం ఇచ్చారో 9 గంటల కల్లా ఇవ్వాలి నైవేద్యం అని చెప్పారు. ఎందుకంటే మనకి 7 గంటలకి ఏదో అభిషేకం అన్నారు కదా, 9 కల్లా ఏడ అయిపోతుంది. మళ్ళీ అది కాకుండా పులిహార అండి, పులిహార అంటే ఆరాలి, అదే కాట్ రైస్ కూడా ఆరాలి కదా, చల్లారాలి, లేకపోతే అదే పులుపు వచ్చే అవకాశం ఉంది. కాట్ రైస్ వేడి మీద వేస్తే ఇరిగిపోద్ది పెరుగు కూడా. ఈ పులిహార కూడా వేడి మీద వేస్తే సప్పదనం వచ్చిందండి, అది టేస్ట్ అనేది రాదు. అదేంటో మరి అది పంతులు వారు రాగానే అవన్నీ కూడా టకటక అయిపోవటం, ఎలా చేశానో కూడా నాకే తెలియదండి. ఆ మైకంలో అందరూ కూడా చల్లగా అటు కూరగాయలు కోసి కూరగాయలు పోస్తున్నారు అంటే కూడా నాకు అందించారు. ఆ టైంలో నేను అన్ని కూడా పురుగులన్నీ పొయ్యి వెలిగించి వాటర్ పెట్టాను గురుగారు. అసలు నేను ఎట్లా అవి రైస్ కూడా ఎలా వేసానో అవి ఎలా ఆరబెట్టానో కూడా నాకు తెలియదు గురుగారు. ఆ మైకంలో వెళ్ళిపోయాను. తీరా తీరా చూస్తే 2 గంటలు కూడా, 2 గంటల్లోనే అయిపోయింది గురుగారు. 2, 2.5 గంటల్లోనే రైస్ అప్పటికే ఆ ఎండ వేడికి ఎట్లా ఉన్నాయంటే అక్కడ ఎండ బాగా ఉన్నాయి గురుగారు. ఆ వేడికి ఆ కింద సెగకి ఆ వేడి మీద రైస్ కనీసం 4 గంటలైనా ఆరాలండి. కానీ ఎమ్మటే రైస్ కూడా ఆరిపోవటం అనేది, ఆ కార్డ్ రైస్ అయితే మళ్ళీ విచిత్రం అండి. ఆ రైస్ కూడా నేను పోసాను, పోసిన ఎమ్మటే దీంట్లో గిన్నెలో పోయగానే ఆ వేడి మీద కూడా అది ఆరిపోవటం అనేది నాకు చాలా బాగా అనిపించింది గురుగారు. అది వెరైటీగా జరిగిందండి. అది కాకుండా సభ్యులు కూడా అందరూ తక్కువ, అలాగే అందరూ కూడా కొంతమంది అభిషేకానికి వెళ్ళారండి. అంటే వెంకటేశ్వరరావు గారు, నేను, ఆ కొత్తగా వచ్చిన ఒక ఆయన, మేము ముగ్గురే ఉన్నామండి కదా. అంటే అటు కూడా అన్ని పిలిచారు మిగతా వాళ్ళని.
అప్పుడు చేసిన అప్పటికి అదే మిగతా వంటలకి, ఈ వంటలకి తేడా ఏంటి? టేస్ట్ విషయం అవ్వచ్చు, వండిన విధానం అవ్వచ్చు.
టేస్ట్ కూడా చాలా అదే వండే విధానం అండి. వండే విధానం కూడా చాలా డిఫరెన్స్ ఉంది గురువు గారు. ఆ టేస్ట్ కూడా చాలా డిఫరెన్స్ వచ్చింది గురుగారు. ఏంటంటే ఉప్పు అవన్నీ మనం చూడం కాబట్టి అన్నిట్లో కూడా కరెక్ట్ గా ఉప్పు పడటం కానివ్వండి, మీరు ఎక్కువ తక్కువ అయింది అన్నారు, మీరే చెప్పటం ఫలానా దాంట్లో ఇది వేయండి అని, అది కూడా చాలా బాగా టేస్ట్ కూడా డిఫరెన్స్ వచ్చిందండి. అది ఎట్లా అంటే నేను ఎక్కువగా ఇప్పుడు చేస్తూ ఉంటాం పులిహోర లైట్గా వేస్తాం కానీ దాంట్లో అయితే ఒక్కోసారి సరిపోవచ్చు సరిపోవచ్చు, కానీ రైస్ కూడా కరెక్ట్గా హడావుడిలో కూడా రైస్ ఎక్కువ వేసినా మెత్తపడిపోద్ది గురుగారు. ఆ పసుపు వేయమన్నారు, పసుపులో కూడా మీరు చెప్పిన జాగ్రత్త, పసుపు ఎక్కువ అయింది తక్కువ అయింది. ఆ పసుపు కూడా ఆ టెన్షన్ నాకేంటంటే ముందుగా ఆ స్వామివారు రాకముందు బాగా టెన్షన్ పడ్డాను. ఇక ఏది కూడా కరెక్ట్గా పడతాం. అది కాకుండా ఉప్పు కూడా కరెక్ట్గా దాంట్లో పడతాం. అలాగే కుటుంబాంశంలో కానీ అన్నిట్లో కూడా మీరు చెప్పినవి కూడా అన్ని. ఆడ ఒకటి ఏంటంటే మీరు ముందు రోజు చెప్తారు, చాకు జాగ్రత్త పోసుకుంటాయి అని కొన్ని చెప్పారు గురుగారు. అది కూడా అక్కడ ఒక కొత్త సాధకుడు అదే మన వెంకటేశ్వర గారి వల్ల తాలూకు అనుకుంటా, ఫ్రెండ్ అనుకుంటా, ఆయన కొద్దిగా చేయగలిగింది గురుగారు. అలాగే పెరుగు విషయంలో కూడా ఫస్ట్ ఒక ప్యాకెట్ అయితే ఫుల్ అనిపించింది గురుగారు. మిగతా చూస్తే ఏమో మిగతా అన్ని బాగానే ఉంటుంది. అది ఒకటే మీరు ఏదైతే చెప్తే ముందు చూడండి అన్నారు. చూసిన తర్వాత చూస్తే మళ్ళీ రెండోసారి చూసాము గురుగారు, అది అన్ని కూడా బాగానే ఉన్నాయి గురుగారు, పులుపు అనేది తగలలేదు. అది ఒకటి గురుగారు. టేస్ట్ అయితే బాగా అద్భుతంగా వచ్చింది గురుగారు. అయితే అక్కడ హడావుల్లో కూడా నేను ఎట్లా చేస్తున్నాను అనేది కూడా అది కాసేపు అన్ని అయిపోయిన తర్వాత కాసేపు ఆలోచించి, ఏదైతే ఎంతసేపు రైస్ అప్పుడే ఆరింది, అప్పుడే పెరిగా మన దద్దోజనం ఇచ్చేసాము. ఇవన్నీ కూడా నాకు బాగా విచిత్రంగా ఆ హడావుడి మీద కూడా కరెక్ట్గా టేస్ట్ రావటం అనేది కూడా అది చాలా అద్భుతం గురుగారు. ఈ క్షేత్రంలో దైవ శక్తులే కావచ్చు. నిజంగానే ఆ నరసింహస్వామి స్వయంభూ వెలిసిన నరసింహస్వామి దిగి అక్కడ రక్షకుడు ఆంజనేయ స్వామి ఉన్నారు. అదే అంతా కూడా ఆ దైవం అంతా కూడా వచ్చి మీరు అన్నారు అంటే నరసింహ మొన్న మా ఎవరు సాధకులు అడిగినట్టున్నారు, నరసింహస్వామి ఎట్లా వస్తారు అని చెప్పారు. నిజంగానే ఆ స్వామి వారి వచ్చి అంత చేయించి అంత ప్రొటెక్షన్ ఇచ్చి వెళ్ళినట్టుగా తొందరగా చేయించినట్టుగా అనిపించింది గురుగారు. అది టేస్ట్ కూడా బాగా అడిగారు. అంటే నేను తిన్నాను గురుగారు. నేను తిన్నాక ఇది 3, 4 అన్న సంతర్పణలో పాల్గొన్నాను, ఇది 4వ గురుగారు. నాలుగులో కూడా 4 విధాలుగా టేస్ట్ వెరైటీగా వచ్చింది గురుగారు. ఆ నాలుగింట్లో మూడింటి మీద కూడా ఇది నాలుగోది గురుగారు. నాలుగింట్లో కూడా బాగా డిఫరెంట్గా ఉంది గురుగారు. ఆ టేస్ట్ అనేది బాగా చాలా బాగా వచ్చింది గురుగారు. జనం ఆడ మనం వడ్డించే కాడ జనాలు చూస్తే ఆ దీంట్లో పట్టిసీమలో చూస్తేనేమో గురుగారు ఆ శివరాత్రి కాబట్టి కొద్దిగా గుంపులు గుంపులు జనం కొద్దిగా ఒక్కసారి మీద పడ్డారు గురుగారు. అలాగే ఇక్కడ అమరావతిలో చూసుకుంటే అక్కడ ఏమో ఆ నది ఒడ్డు నుంచే దేవతలు వచ్చినట్టుగా అనిపించింది గురుగారు. ఎక్కడైతే అసలు అన్ని దేవతలు కలిసే దేవతలే తిన్నారు అనుకోవచ్చు గురుగారు. మీరు ఎట్లా అయితే చెప్పారు ఆ వచ్చిన దేవతలు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇంకా మాకు అప్పచెప్పారు గురుగారు. జనాలను కొద్దిగా తీసుకుని మన వెంకటేశ్వరరావు గారు నేను ఇద్దరం కలిసి వెళ్ళాము. వెళ్ళినప్పుడు వెంకటేశ్వర స్వామి అంటే ఆ టోపీ వేసుకుని మొట్టమొదటిసారి నేను నాకే దర్శనం కలిగింది గురుగారు. బయట వారికి చెప్పాను, ఏమంటే భోజనం అన్న సంతర్పణ జరుగుతుందండి కొద్దిగా అంటే నాకు తెలుసు తెలుసు మీరు తిన్నారా మీరు పాండే అని చెప్పారండి ఆయన. తర్వాత చూస్తే ఆయన మా వెనకమాలే వచ్చి అక్కడ కూర్చొని తింటున్నారు. ఈలోగా మన గోవర్ధన్ రెడ్డి గారు అలాగే నేను దగ్గర ఉండి కూడా అడిగామండి. ఆయన చరిత్ర గురించి చెప్తుంటే ఒళ్ళంతా కూడా పోతులు గురుగారు. చాలా అద్భుతంగా ఆ చరిత్ర కూడా ఆయన కూర్చొని మాకు చక్కగా చెప్పడం నిజంగానే ఆ స్వామి వారే వచ్చి మాకు ఇవన్నీ కూడా చెప్పారని అదృష్టం నిజంగానే కలిగింది గురుగారు. అలాగే అక్కడ దైవ దర్శనంలో అదే గరుడు మంత్రులు వస్తారన్నారు, అది కూడా చెప్పారు గురుగారు. మన గోవర్ధన్ గారు చూపించారు, అది కూడా ఒక దర్శనం భాగ్యం కలిగింది. అలాగే గ్రామ దేవతలు వస్తారని చెప్పారండి. ఆ గ్రామ దేవతల్లో కూడా ఇద్దరు ముగ్గురు నేను గ్రహించాను గురుగారు. ఆ గ్రహించినప్పుడు మొట్టమొదటిసారి కూడా వాళ్ళ అన్నం పట్టుకుని బయటకు వచ్చారు గురుగారు. బయటకు వచ్చి మొహం కళ్ళు చూసి, ఎండ ఉంది కదా, ఈ ఎండలో కొద్దిగా నేను చెట్టు లేక కూర్చోండి, కాదండి, ఇట్లా ఎవరైనా ఉంటే జనాలు పిలుస్తానంటే వాళ్ళు అన్నారు గురుగారు, వచ్చే వాళ్ళు తెలుసులే, అంత ఇక్కడ ఎవరైనా వచ్చి వాళ్ళే తినేసిపోతారు, మీరు పిలవాల్సిన అవసరం లేదు అన్నారండి. ఇద్దరు పెద్దోళ్ళు, పెద్ద వయసు అన్నమాట. నేను ఫోటో తీద్దాం అనుకున్నా, ఈలోగా ఫోను పక్కన పెడుతుంటే తీయలేకపోయాను గురుగారు. వాళ్ళు పిలిచి అది ఒక అద్భుతం గురుగారు. బాగా అన్న సందర్భంలో జనం ఏమో అక్కడే ఉన్నారండి, ఒక 10 మంది, 10 మంది కంటే ఎక్కువ లేరు. కూర్చున్న వాళ్ళు కూడా అట్లే కూర్చొని ఉన్నారు. కానీ 500 మంది తినటం అనేది చాలా అద్భుతం గురుగారు. అలాగే ఇస్త్రాకులు చూశాను నేను. ఏంటంటే లాస్ట్లో నేను ఆ ఇస్త్రాకులు మనం అన్ని శుభ్రం చేస్తాం కాబట్టి ఎన్ని ఇస్త్రాకులు చూస్తే అది చూసుకోవచ్చు మన వాళ్ళు కూడా. దాంట్లో 500 ఇస్త్రాకులు ఎలా పడతాయని, కనీసం డ్రమ్ము లేదు గురుగారు. డ్రమ్ము అయినా 500 మంది అంటే దాదాపు 2 డ్రమ్ములైనా నిండాలి. అక్కడ చిన్న బకెట్ లాగా ఒక పెట్టారండి, చిన్న డ్రమ్ము ఒకటి పెట్టారు ప్లాస్టిక్. దాంట్లో 500 ఇస్త్రాకులు అసలు సాధ్యం కాదు గురుగారు. చూస్తేనేమో 500 ఇస్త్రాకులు అయిపోయింది. కనీసం దాంట్లో అయితే 100 ఆకులు కూడా 50, 60 అయితే 100 ఆకులు ఉంటాయేమో గురుగారు.
మరి ఇస్తరంట్లు కనపడలేదు, food కనపడలేదు. తీరా చూస్తే మరి కట్టలు కట్టలు ఎత్తకపోయినట్టు ఎవరు లేరు. రాజ ఏదో వెంకటేష్ అదే పనిగా చూస్తున్నాడంట ఇస్తరంట్లని. మరి ఏమైనా
అదే గురుగారు, నిజంగానే ఆ దేవతలు వచ్చే ఎదురుగా, వెంగమాంబ అమ్మవారి గుడి ఎదురుగానే మనం పెట్టాము ఆ విగ్రహం ఎదురుగానే. నిజంగానే అమ్మవారి అంతమంది దేవతలు వచ్చి తిన్నారంటే నిజంగానే నాకే బాగా నమ్మకం లేదు గురుగారు. అమరావతిలో చూస్తేనేమో అది ఒక ఇది గురుగారు, అక్కడికంటే అక్కడ చాలా అద్భుతం. మీరు చెప్పినట్టు అసలు ఆ దేవతలు అనేది అందరూ వచ్చి కూడా వారే తినేసి వెళ్ళారని ఇందాక వెంకటేశ్వర గారు చెప్పినట్టు 10 మందే ఉన్నారు గురుగారు లైన్లో. ఎటు చూసినా కనీసం బయట కూడా జనం లేరు. నేను ఏంటంటే నేనే వెళ్ళాను కాబట్టి నేనే వెంకటేశ్వరరావు గారు వెళ్ళాము, బయటికి వెళ్ళి అన్ని చూసాము గురుగారు. అయితే అక్కడ సంత కొద్దిగా ఉంది. మా అయితే ఆ సంతలో కూడా మా అయితే ఒక 100 మంది ఉంటారేమో గురుగారు, అంతే. అంతమించి నాకు కనపడలే. ఆ చివరి దాకా వెళ్ళాను, వెంకటేశ్వరరావు గారు కూడా చివరి దాకా వెళ్ళి చూసి వచ్చారు. అయితే అందరినీ అక్కడ కూర్చొని వ్యాపారం చేసేవాళ్ళే తప్ప జనం అయితే పెద్దగా కనిపించలేదు గురుగారు. ఆ బైక్ లో కూడా చూసుకోవచ్చు, 10 మంది అంతే. అక్కడక్కడక్కడ మొత్తం పోగేసి 50 మంది 100 మంది లోపే గురుగారు. మరి అంతమంది జనం వచ్చి తిన్నారంటే నిజంగానే మంచి శక్తి కాదు. ఏదైనా దేవి దేవతలే వచ్చి కూర్చున్నారు. ఆ కార్యక్రమం కూడా అంత బాగా జరిగిందంటే నిజంగా నా నరసింహ ఒక గొప్ప, నేను పాత్ర గురుగారు అంతే. అక్కడ నేను పాత్రగా ఉన్నాను అంతే. వంట మనిషిని అంటే ఒక 2 రోజుల ముందే వెళ్ళి ఆడ సిట్టింగ్ చేసి మొత్తం ఏమేం కావాలి 500 మందికి ఆడ భోజనం పెట్టేది. మనం ఏంటంటే ఏదో పక్కలాగా పెట్టట్లేదు గురుగారు, కనీసం ఒక మంచి కడుపు నిండా తినేటట్టు పెడుతున్నాము. పెరుగన్నం, పులిహోర కానివ్వండి, అలాగే కుర్మ కానివ్వండి, ఏదైనా ఫంక్షన్ 4 ఐటమ్స్ పెడుతున్నాం గురుగారు. దాంట్లో ఏంటంటే మా మేము బయట ఫంక్షన్ 4, 5, 5 యాడ్ చేస్తాం మేము గురుగారు, అంతే. ఫ్రై ఉన్నాయి ఇదైనా అంతేగాని నిజంగానే పెట్టింది కూడా కడుపు నిండా ఒక్కొక్కరు 2-3 సార్లు పెడుతున్నా కూడా కడుపు నిండా ఉన్నారు గురుగారు. మా అయితే అక్కడ నేను ఇప్పుడు చేసిన దానికి లెక్కేసుకున్న 35 కిలోలు గురుగారు. 35 కిలోలు అంటే మా అయితే 200, 250 వరకు పెట్టగలము గురుగారు. మనిషికి ఒక ఐదుగురికి ఆరుగురికి అంతే. వాళ్ళు ఎంత బాగా చిన్నోళ్ళు అయితే ఐదుగురు గురుగారు, లేకపోతే పిల్లలు కానివ్వండి పెద్దలు కానీ ఆరుగురు అట్లా పెట్టొచ్చండి. గట్టిగా తినేవాళ్ళు మా లెక్క ప్లేట్ లెక్క చేసుకుంటే. అటువంటిది 500 మంది 550 మంది తిన్నారంటే అది ఎందుకంటే అక్కడ పల్లెటూరు కాబట్టి ఎంతమంది వచ్చినా ఆ చుట్టుపక్కల వాళ్ళు ఆ వ్యాపారం కానివ్వండి, అది ఎక్కడ చూసినా కూడా 100 మంది లోపే ఉంటున్నారు అంతే. అక్కడక్కడ వచ్చిన వాళ్ళు వచ్చినట్టే పోతున్నారు. నేను పిలుస్తున్నామండి, నేను రాకూడదు అంటారు కొంతమంది. కొంతమంది మేము తినేసి వచ్చాం అన్నట్టు ఉన్నారు. కానీ లోపలికి వెళ్తేనేమో జనం అంతే ఉన్నారు గురుగారు. ఆ 10 మందే కనపడుతున్నారు నాకు. అవతల కూర్చున్న వాళ్ళు కూడా అంతే కనపడుతున్నారు గురు. అసలు అది అద్భుతం గురుగారు. అది ఒకటి బాగా అనిపిస్తుంది.
కూర్చున్న వాళ్ళు కూడా చాలా తక్కువగా ఉన్నారు. వీడియోస్ చూసాను కదా!
లోపల దైవ దర్శనంలో
అదే కూర్చున్న వాళ్ళు కూడా చాలా
అవును గురుగారు, మా అయితే 15 మంది 20 మంది 20 మంది 15 మంది ఉన్నారు గురుగారు అంతే. అక్కడ లెక్కేసుకున్నారు వాళ్ళు కూర్చున్నట్టు అవును గురుగారు, కూర్చున్న వాళ్ళు కూడా అంతే ఉన్నారు.
అదే.
కూర్చున్న వాళ్ళు కూడా కూర్చున్నట్టే ఉన్నారు గురుగారు. అక్కడ food చూసుకుంటేనేమో 20, 21 నిమిషం అరగంట లోపే అయిపోయింది. అరగంట లోపు కూడా జనంని చూసుకుంటే మనం ఎంతసేపు అంటే జనాన్ని చూసుకున్నా కూడా ఒక మనిషి ఒక పావు గంట పెట్టిందండి తినటానికి. కనీసం నేను పెడుతున్నాను అనుకోండి, పావు గంట వేసుకుని శుభ్రంగా కూర్చొని తినటానికి 10 నిమిషాలు అండి. మనిషి బాగా స్పీడ్గా తినేవాళ్ళు అయితే ఒక 8 నిమిషాలు 7 నిమిషాలు అంతే. అరగంటలోనే 500 మంది తిన్నారంటే అది అద్భుతం గురుగారు. నిజంగానే మీరు చెప్పినట్టు ఆ దేవి దేవతలు వచ్చారు, వాళ్ళ స్పర్శ మాకు తగలటం నిజంగానే మాకు అదృష్టం కలిగించటం అది ఎంత అద్భుతం గురుగారు. అలాగే అక్కడ అభిషేకం చేసేటప్పుడు కూడా దగ్గరికి వెళ్ళి మీరు చెప్పారు, అభిషేకం చేయకముందు అయ్యేవారు ఒక రకంగా, అభిషేకం అయిన తర్వాత అయ్యేవారు వేరేగా ఉంటారన్నారు గురుగారు. నాకేందో ఒక రకంగా ఒక పక్క వాలినట్టు అనిపించింది గురుగారు ముందుగా చూడగానే, అంటే అభిషేకం ముందు. తర్వాత చూస్తేనేమో నిలువుగా నిలిచినట్టు అనిపించింది గురుగారు. నిలువుగా అంటే విగ్రహం నిలువుగా అసలు ఎంత చక్కగా కూర్చున్నట్టుగా అనిపించింది గురుగారు. అది ఒకటి గ్రహించాను. అట్లాగే ఆడ జపసాధన కూడా ఒక పావు గంట 20 నిమిషాలు చేశాను గురుగారు. పక్కన మన సీతారాణి గారు కూడా చేస్తున్నారు. అలాగే మన శైలజ గారు కూడా దగ్గరికి తీసుకెళ్లి ఆ తిరుపతిలో మొత్తం కూడా చూపించారు గురుగారు. లోపల అదే మన గంగమ్మ అమ్మవారు కూడా అక్కడి నుంచి వెళ్తారు అని ఆంజనేయ స్వామి వీటి వెనకాల సొరంగం ఉంది అని చెప్పారండి. అక్కడి నుంచి కూడా అన్ని ఆ భాగ్యం కూడా కలిగింది గురువు గారు. నిజంగా ఆ చరిత్ర చూసుకుంటే స్వయం ఎందుకంటే అక్కడ మన జపసాధన చేసిన అక్కడ మన అన్న సంతర్పణ చేసిన నిజంగా చాలా అద్భుతం అండి, చాలా అదృష్టం. అంటే దాని నుంచి నేను ఇంకా చెప్పలేను, ఇక కూడా నాకు మాట రావట్లేదు గురుగారు. ప్రతిసారి కూడా మీరు అన్న సందర్భంలో పాల్గొనండి పాల్గొనండి అంటున్నారు కానీ ఆ పాల్గొనటం వల్ల నాకు కొన్ని పాజిటివ్ వైబ్రేషన్ పాజిటివ్ కూడా కలిగింది గురుగారు.
మంచిది.
అలాగే అంతకుముందు కంటే ఇప్పుడు కొద్దిగా పర్లేదు గురుగారు. దానివల్లే నేను ఎక్కువగా పాల్గొనగలుగుతున్నాను గురుగారు.
అది కాదయ్యా. ఇప్పుడు రాజేష్ రాజేష్ అందరికీ కుదరాలి, డబ్బులుండాలి, రావాలనే ఉంటది అందరికి.
గురుగారు
ఇప్పుడు ఉన్నవాళ్ళకి కాదు, అందరికీ తెలుసు. ఒకసారి విన్నప్పుడు రెండోసారి వాళ్ళకి సమయం కుదరాలి, డబ్బులుండాలి. కుదరకనే చాలా మంది రాలేకపోతున్నారు తప్ప. అంటే
ఎన్ని ఎన్ని పనులు కాదు గురుగారు, ఎన్ని ఎన్ని పనులు మనం పెట్టుకుంటున్నాం గురుగారు. దైవ దర్శనం అంటే ఒకసారి వెళ్ళి మన అన్న సంతర్పణ అంటే మన కర్మ ఫలం ఎన్ని చోట్ల చూస్తున్నాను నేను. అయితే ఈ అనుభవాలు మనం ఎన్నోసార్లు నేను గుళ్ళో కూడా అన్న సందర్భం చేసిన కార్యక్రమాలు కూడా ఉన్నాయి గురుగారు ఎన్నోసార్లు. కానీ ఎట్లా దైవ దర్శనాలు మనకు కలుగుతాయి, మనం ఎట్లా మనం అన్న సంతర్పణ కార్యక్రమంలో మన అనుభూతి అంటే స్వయంగా మనం ఉండి మనం పెట్టేది మన కర్మ ఫలాలు పోతాయి, ఇన్ని దేవి దేవతలు వచ్చి మనకి స్పర్శలు పోతాయి అనేది నేను ఎక్కడ గ్రహించలేదు గురుగారు. ఎవరు కూడా చెప్పలేదు. ఈ పీఠానికి వచ్చిన తర్వాత ఆ భాగ్యం అనేది అదృష్టం అనేది నాకు కలిగింది గురుగారు. దానివల్ల నాకు కొన్ని పాజిటివ్ అవి కూడా కలిగినాయి గురుగారు, అనుభూతులు కూడా కలిగినాయి. కొన్ని కష్టాలు కూడా నేను దూరం చేసుకున్నాను గురుగారు. అదే అక్కడి నుంచి నేను ఏం చెప్పలేను గురుగారు.
ఓకే రాజేష్, ఇంకా
దానివల్ల ప్రతి అన్న సందర్భంలో కూడా నేను పాల్గొన్నా, 99% కూడా నేను పాల్గొన్నానని అనుకుంటున్నాను గురుగారు.
సరే సరే రాజేష్.